హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వాటర్ మెలాన్ జ్యూస్ తయారు చేసుకుందాం. దానికోసం నేను ఒక హాఫ్ వాటర్ మెలాన్ని సీడ్స్ తీసి ఈ విధంగా తొక్క తీసి కట్ చేసుకున్నా. దాంట్లో ఒక 4-5 స్పూన్లు షుగర్ వేసుకొని ఒక నిమ్మకాయని పిండుకోవాలి. నిమ్మకాయ వేస్తే వాటర్ మెలాన్ జ్యూస్లో టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, మిక్సీ చేసుకోవాలి, స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. వడగట్టుకొని సర్వ్ చేయడమే. చల్లగా కావాలంటే ఐస్ క్యూబ్స్ వేయచ్చు. నేనైతే క్లైమేట్ చల్లగా ఉందని ఐస్ క్యూబ్స్ వేయలేదు. అంతేనండి, మన వాటర్ మెలాన్ జ్యూస్ రెడీ అయింది. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you for watching. Bye.